రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వివేకానంది రెడ్డి హత్య ఆయన కుమార్తె అడిగింది పోస్ట్ మార్టం చేయమని అప్పటికే బాక్స్ కూడా రెడీ అయిపోయింది అంటే అతి దారుణంగా చంపేసి మెదడంతా బయట వచ్చే విధంగా గొడ్డలతో నరికి రూము బాత్రూమ్ అంతా బ్లడ్ అయిపోయి దాన్నంతా కడిగి బాక్స్లో పెట్టి ఆ బాడీని కూడా ఎక్కడికక్కడ కుట్లేసి మళ్ళీ గుడ్లు కప్పేసి అంత్యక్రియలు చేయడానికి సిద్ధమైపోయే పరిస్థితికి వచ్చారు అప్పుడు తీసుకుపోయి మార్టం చేస్తే ఇమ్మీడియట్గా ఇది గొడ్డలు వేయటం తేలితే తేలిన ఐదు నిమిషాల్లో మాట మార్చేసి నా తండ్రి చనిపోయాడు ఈరోజు మా బాబాయిని కూడా చంపేశారు నేను అయిపోయానని చెప్పితే ఈ రాష్ట్రం నమ్మింది మనం మోసపోయాం